మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ ఆర్ఎస్కే బాజిలాల్ గారు, వారి ఆధ్వర్యంలో SI Sivaprasad, crime party Pradeep Kumar మరియు వీరబాబులు ప్రత్యేక నిఘా పెట్టగా ఈ రోజున రాజమహేంద్రవరం మోరంపూడి ఏటీఎం జంక్షన్ వద్ద కార్డు దొంగతనాలు చేసినటువంటి Challamuri Venkata Bhaskararao alias Bhaskar, son of Ramanaidu, 38 years, Purutimetta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. ఇతను Ponnada Kiran, son of Srinivas, 31 years, Puritipenta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. వీళ్ళిద్దరూ కూడా అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుండి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో 3 కేసులతో పాటు రాజమహేంద్రవరం 2 టౌన్ PS, Rajanagaram PS, Ravulapalem మరియు ఏలూరు 3 టౌన్ పిఎస్లలో కూడా ఈ ఏటీఎం కార్డులు, అంటే ఈ ఎంఓ ఏంటంటే ఏటీఎంకి ఎవరన్నా ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు కార్డు పెట్టి దాన్ని డబ్బులు తీసుకోవడం చేతకాని టైంలో ఇతను ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి నేను తీసి పెడతానని చెప్పి తీసి పెట్టినట్టు పెట్టి నటిస్తాడు, డబ్బులు రావట్లేదని చెప్తాడు. ఆ ఇచ్చేటప్పుడు చాలా టాక్ట్ఫుల్గా కార్డు మార్చేసి వేరే కార్డు ఇచ్చేస్తాడు. అప్పుడు వాడు పిన్ నెంబర్ చెబుతాడు కాబట్టి ఆ పిన్ వేరే చోట పోయి ఆ పిన్ నెంబర్తో ఇతర చేస్తాడు. మొన్న నేను క్లియర్గా ఏటీఎంలో వీడియోగ్రఫీ అంతా చూశాను, ఎక్కడ కార్డు మార్చేట్టు మనకు కనపడాలి, కానీ కార్డు జేబులో అంత టాక్ట్ఫుల్గా కార్డు మారుస్తారు. ఎదురుగానే మనిషి ఉన్నాడు, కెమెరా ఉంది, ఆ కెమెరాలో కూడా కనిపెట్టలేకపోయాం కార్డు ఎప్పుడు జేబులు పెట్టుకుని ఈ కార్డు పెట్టాడు అనేది మేము కనిపించాం. మొన్న ఈ దగ్గర రెడ్ హ్యాండ్ దొరికినప్పుడు దాదాపు 53 కార్డులు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందిని మోసం చేశాడు. మా దగ్గర అయితే 7 కేసులకు సంబంధించి దాదాపు 2,66,000 రూపాయలు బాధితులందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి నేరాలు. మరి ఎంతో చాకచక్యంగా ముందస్తు నిఘా పెట్టుకొని మన సిఐ ప్రకాష్ నగర్ బాజిలాల్ గారు, వారి సిబ్బంది అయినటువంటి ఎస్ఐ శివప్రసాద్, తర్వాత మన వీరబాబు, వాళ్ళందరూ ప్రదీప్ అందరూ కూడా నిఘా పెట్టి ఇలాంటి 53 కార్డులతోటి వాళ్ళ దగ్గర ఉన్నాయి. దాదాపు 2,16,000 రూపాయలు సీజ్ క్యాచ్ చేయడం జరిగింది. మనం ఇవన్నీ కూడా బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు చాలా జరిగినాయి కానీ ఎక్కడ ట్రేస్ కాల. ఫస్ట్ టైం రాజమహేంద్రవరంలో ఏటీఎం కార్డు అఫెన్స్ పట్టుకోవడం జరిగింది. ఇక మీదట ఇది మీ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి ఇతని మీద పూర్తి నిఘా పెట్టి ఇక మీదట జరగకుండా చూసుకుంటాం. ఎలాంటి బాధితులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి రిపోర్ట్లు ఇస్తే తగిన చర్యలు తీసుకుంటాం. Thank
previous 15 కేసులు.
ఆల్రెడీ ఈ ఇతని మీద ప్రీవియస్గా 15 కేసులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రిమాండ్కి వెళ్ళి వచ్చాడు. ఇది పాత నేరస్తుడే. ఆల్రెడీ గజపతి నగరంలో ఇతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది. ఎక్కడైతే ఇతను నివాసం ఉంటాడో ఆ ఏరియా మీదలో ఉన్న పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. మనం కూడా ఈ కేసులని వాళ్ళకి పంపించి తదుపరి చర్య తీసుకుంటాం. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం. ఏజ్డ్ పీపుల్ని ముందు పోలీసులు ఉన్నారు, ఒంటి మీద బంగారం ఉంటే చెక్ చేసినప్పుడు పట్టుకుంటారని చెప్పి ఆ అమ్మాయిని డైవర్షన్ చేసి ఆ దగ్గర ఉన్న చెవిదిద్దులే పాపం అది ఎక్కువ కూడా లేవు, ఆ చెవిదిద్దులు దెబ్బేసి వెళ్ళిపోయాడు.
దీంతో పాటు ఏటీఎం కూడా సార్ ఎక్కువ
ప్రతి నెల ఫస్ట్ తారీఖు నుంచి 8వ తారీఖు వరకే జేబులు డబ్బులు ఉంటాయి, జీతాలు తీసుకుంటారు, ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతున్న ఉద్దేశంతో పెన్షన్ డబ్బులు అవి తీసుకుంటారనే ఉద్దేశంతో 1 నుంచి 8 తారీఖు దాకే అఫెన్సులు చేస్తుంటాడు బ్యాంకుల దగ్గర ఏటీఎం. మా వాళ్ళు కూడా అది గ్రహించి మన వాడిని పట్టుకోవడం కూడా జరిగింది. 1 నుంచి 8 లోపే వాడు దొరికేది మనకి, దాని తర్వాత మళ్ళీ దొరకడు. మళ్ళీ వాడికి అది ఉంది, షాప్ ఉంది, జిరాక్స్ మిషను, తర్వాత కిరాణా షాపు అవి ఉంది వాడికి. ఆ ఊరు పోయి అమ్ముకుంటుంటాడు. ఆ 8 రోజుల మటుకి తూర్పుగోదావరి జిల్లా పోలీసు సూపరింటెండెంట్ పోలీసు అయినటువంటి డి నరసింహ కిషోర్ ఐపీఎస్ గారు మరియు వారి ఆదేశాల ప్రకారం ప్రకాష్ నగర్ పరిధిలోనే 1/2/2005 తేదీ రాత్రి 7:30 గంటలకు రాజేంద్రనగర్కు చెందిన ఒక లేడీ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఆటో ఎక్కించుకుని వెళ్తుంటూ కొద్ది దూరం పోయిన తర్వాత ఆటోలో ఉన్న లేడీతోటి ఈ ముద్దాయి ముందు పోలీస్ చెకింగ్ జరుగుతుంది కాబట్టి ఒంటి మీద ఆభరణాలు ఉండకూడదని చెప్పి ఆ క్రమంలో పాపం ఆమె దగ్గర ఏమీ లేవు, చెవిదిద్దులు తప్పితే ఎదురు దొంగలు ఉన్నారు, దాని మీద పోలీస్ చెకింగ్ జరుగుతుందని చెప్పి నమ్మించి ఒంటి మీద ఉన్న ఆభరణాలు ఉంటే పోలీసులు కానీ దొంగలు తీసుకుంటారనే ఉద్దేశంతో ఆమె చెప్పిన మాయ మాటలతో నమ్మించి ఆ చెవిదిద్దులు ఇప్పుడు తీసుకున్నాడు అని తీసుకుని ఆమెను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత అది ట్రేస్ చేయడం చాలా కష్టమైంది. మా వాళ్ళు దాదాపు 70-80 సీసీ కెమెరాలు ఆ ఎన్రూట్లో ఉన్న కెమెరాలన్నీ కూడా పరిశీలించి చాలా కృషి చేసినందువల్ల మాకు ఈ ముద్దాయి ఆటో ట్రేస్ అయింది. ఆటో ట్రేస్ అయిన తర్వాత AutoDriver ఆటోమేటిక్గా మనకు దొరకడం జరిగింది. ఇందులో కృషి చేసినటువంటి మన సిఏ బాజీలాల్ గారికి, ఎస్ఐ గారికి, ప్రదీప్కి, తర్వాత రాంబాబు హెడ్ కానిస్టేబుల్ గారికి, వీరబాబుకి ఎస్పీ గారు సూటబుల్ రివార్డ్స్ పంపించమని ప్రపోజల్ పంపించమని అడిగారు. వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి వీళ్ళు చేసిన సేవలు గుర్తింపుగా రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ రెండు కేసులు కూడా రివార్డ్స్.
ఈ రెండు కేసులు, ఇందా కేసు ఎందుకంటే అది ఎంతమంది ఉంది, బొమ్మ రోడ్డు మీద ఉంది కేసు. 2019లో కూడా సిమిలర్ అఫెన్స్ చేశాడు
ఇది AutoDriver passenger తీసుకున్నాడు.
AutoDriver. అది మొన్న ఒకసారి ఒక ఎంఆర్ఓ గారిది అట్నే బ్యాగ్ మర్చిపోయాడు పాపం హడావుడిలో, ఆయన ఏజ్లో బ్యాగ్లో ఒక 7 సవరన్స్ ఆఫ్ గోల్డ్ మర్చిపోయాడు. అది కూడా ఒక 70 కెమెరాలు పరిశీలిస్తే కానీ ఆ ఆటో ఎక్కడ దాకా పోయింది ఏంటని పట్టుకొని అది కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా సరే మా ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఆటో నేరాలు కానీ, ఏటీఎం అఫెన్స్లు కానీ, ఇతర దొంగతనాలు కానీ, స్నాచింగ్స్ కూడా త్వరలో మీకు రేపు సోమవారం ప్రెస్ మీట్ పెడతాం. మంచి రికవరీ జరిగింది ఎక్కడ అవన్నీ వివరాలు మీకు త్వరలో తెలియపరుస్తాం. ఈ ప్రకాష్ నగర్లో ఏది జరిగినా ఇమీడియట్గా స్పందించి యాక్షన్ తీసుకున్నారు మా సీఐ గారు, వాళ్ళ సిబ్బంది. ముఖ్యంగా క్రైమ్ పార్టీ రాంబాబు, ప్రదీప్, వీరబాబు, ప్రదీప్ వాళ్ళిద్దరూ కూడా కృషి ఫలితంగానే మరి ఎన్ని కెమెరాలు అన్ని డైవర్షన్స్ ఉంటాయి. ఒక రూట్ ముందుకు వెళ్ళాలంటే లెఫ్ట్ రైట్ పోతా చూసుకుంటా అన్ని కెమెరాలు రూల్ అవుట్ చేసుకుంటా దాదాపు 80 కెమెరాలు చెక్ చేస్తే కానీ ఇది దొరకల. అట్లనే మొన్న ఏటీఎం అఫెంట్ కూడా. అందువల్ల వీరిని కృషిని ఎస్పీ గారు గుర్తించి వీళ్ళకి రివార్డ్స్ పంపించమని సిఫార్సు చేయడం జరిగింది. Thank you one and all.